అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతున్నటువంటి నేపథ్యంలో మరి గత జూన్ నెలలోనే విడుదల చేయాల్సినటువంటి 20 విడత డబ్బులను జూలై నెలలో వచ్చినా కూడా విడుదల చేయకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఏపీలో ఉన్న రైతులకు అలాగే మనకు తెలంగాణలో ఉన్న రైతులకు మేలు చేస్తూ ఉన్నాయన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 20 విడత డబ్బులను ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మరి ఆలోపు ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఒకేసారి ఈ విధంగా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఏపీలో ఉన్న రైతులైతే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తే ఇక ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు రైతు భరోసా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఇట్లా పలు రకాలుగా రైతులకైతే మేలు చేస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇట్లా రైతులకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటూ ఉంటారో అప్పుడే మీకు డబ్బులు వేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే పలుసార్లు చెప్పడం జరిగింది. మరి కొంతమంది రైతులు చేసుకుంటూ ఉన్నారు, కొంతమంది రైతులు చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఈ డబ్బులను అయితే తీసుకోలేకపోతూ ఉన్నారు. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే కనుక మీకు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండాలి. మరి ఇవన్నీ చేసుకోవడమే కాదు, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అర్హుల జాబితాలో పేర్లుండి దాని తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే కనుక ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా రైతులకు ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అది కనుక మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వెంటనే కూడా మీకు జమ చేసే అవకాశం ఉందన్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇవి కూడా అప్డేట్ చేసుకుంటేనే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఏపీలో ఉన్న రైతులకు ఒకేసారి 7,000 రూపాయలు వస్తాయి కాబట్టి ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్నీ కూడా చక్కగా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితేనే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీరు డబ్బులను కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తూ దాని ప్రకారం మీరు లబ్ధిని పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇట్లా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. లిస్టులో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. ఏపీలో రైతులైతే అన్నదాత సుఖీభవ లిస్టులోను అలాగే పిఎం కిసాన్ లిస్టులోను పేర్లు చెక్ చేసుకోండి. తెలంగాణ రైతులైతే మనకు పిఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.
పొందడానికి మరి రైతులందరికీ కూడా ఈ విధంగా అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల 7 లేదా 8 తారీఖులో ఖచ్చితంగా ఈ నెల రెండో వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఒకవేళ ఆ విధంగా కనుక చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద ఏపీలో ఉన్న రైతులకు 5,000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఇక తెలంగాణలోని రైతులకైతే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలంగాణ ప్రభుత్వం వానాకాలం రైతు భరోసాను 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను ఈసారి రికార్డు స్థాయిలో మన తెలంగాణలోని రైతన్నలకు విడుదల చేసేయడం జరిగింది. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున మరి దాదాపు 20 ఎకరాల వరకు కూడా పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలండి. ప్రతిసారి చెప్తూనే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఎవరైనా సరే మిస్ అయితే కనుక మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం మీకు తెలుస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు ఎప్పుడైతే తప్పనిసరిగా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో ఒకసారి మీరు పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అందులో మీకు పేర్లు అయితే కనిపిస్తాయన్నమాట. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో ఈ పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా అన్నదాత సుఖీభవ లిస్టులోను చూసుకోండి, అలాగే ఈ యొక్క పీఎం కిసాన్ లిస్టులోను చూసుకోండి. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులు అయితే కనుక పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా పైసలు అయితే పడ్డాయి కాబట్టి మీరు పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని, ఒకవేళ మీకు వానాకాలం రైతు భరోసా కనుక పైసలు పడకుండా ఉంటే నేరుగా మీరు ఏఈఓ గారిని కలిస్తే ఆయన మీకు అక్కడ క్లియర్గా అప్డేట్స్ అయితే ఇస్తారని చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వానాకాలం రైతు భరోసా పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా జూన్ నెలలో పైసలు ఇచ్చేది పీఎం కిసాన్ పైసలు, కానీ ఈసారి మనకు కొంచెం లేట్ అయింది. మరి ఈసారి ఖచ్చితంగా జూలై నెలలో మనకు పైసలు ఈ రెండో వారంలో పైసలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పైసలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.